Audio Jungle.
ఎస్సీ వర్గీకరణతో మాలలు, రెల్లీలకు అన్యాయం. సమగ్ర కులగణన లేకుండా వర్గీకరణ ఎలా చేస్తారు? రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాష్ట్రం యూనిట్గా తీసుకోవడం సరికాదు. ఎన్నికల సమయంలో జిల్లా యూనిట్గా వర్గీకరణ అమలు చేస్తామన్న హామీ సంగతేంటి? మెజారిటీ మాల ఎమ్మెల్యేలు జిల్లా యూనిట్గా వర్గీకరణ చేయాలన్న డిమాండ్ పట్టదా? కూటమి ప్రభుత్వం తీరుపై మండిపడుతున్న ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు. కులగణన నిర్వహించిన తర్వాతనే ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలని డిమాండ్. మాలలు, రెల్లీలకి అన్యాయం చేస్తే ఆ సామాజిక వర్గాల ఆగ్రహానికి కూటమి గురికాక తప్పదని హెచ్చరిక. ప్రభుత్వం పునరాలోచన చేయకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళనకి సిద్ధం. మేధావులతో చర్చించి న్యాయ పోరాటం చేసేందుకు రెడీ. మీడియా సమావేశంలో మాట్లాడిన నాయకులు డాక్టర్ కమ్ట వేణు, తైక్వాండో శ్రీను, అర్జీ కోటీలు. ఈ మీడియా సమావేశంలో ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి నాయకులు యజ్జల గురుమూర్తి, సింకి రమణ, పెయ్యల చంటి, ఎస్ సూర్యనారాయణ, అబ్బాస్, అర్జీ ఈశ్వర్రావు, దూలిమోహన్, తిరుపతిరావు, రామ్మోహన్ రావు, కృష్ణమోహన్ తదితరులు పాల్గొన్నారు.
వాడులేది దళితుల్ని ఏ విధంగా అణచివేయాలని చెప్పి ఒక కక్ష పట్టుకొని మరి ఈ ప్రభుత్వం చేస్తుంది. కేవలం ఈ రాష్ట్రంలో మాలల్ని అణచివేయాలని చెప్పి ఒక ఒక ప్రణాళికాబద్ధంగా చంద్రబాబు నాయుడు గారు అయితేమి, పవన్ కళ్యాణ్ గారు అయితేమి, మోడీ గారితో కలిసి ఇక్కడ అనేక రకాల నాటకాలు ఆడుతున్నారు. ఈరోజు సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ని ఏ రాష్ట్రంలో కూడా ఇంతవరకు దాని మీద అమలు చేయకపోయినా సరే అక్కడ ఆంధ్ర తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ వాళ్ళ గురువు గారైన చంద్రబాబు నాయుడు గారు కేవలం మందకృష్ణ మాదిగ అనే ఒక ఒక కుల అహంకారిని వాడు వాడి స్వార్థం కోసం చేస్తున్న వర్గీకరణలో భాగంగా వాళ్ళు మన మందకృష్ణ మాదిగ మెప్పు కోసం, ఆయన యొక్క ఆనందం, ఆయన కళ్ళల్లో ఆనందం కోసమే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఈ కూటమి ప్రభుత్వం ఈ వర్గీకరణ అంశాన్ని ఆగ మేఘాల మీద ముందుకు పట్టుకెళ్తుంది. పట్టుకెళ్ళండి, మాకు మాకు ఓకే. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చిన వెంటనే ఇదే చంద్రబాబు నాయుడు గారు జిల్లా ప్రాతిపదికన వర్గీకరణ చేస్తామని చెప్పి తెలియజేశారు. జిల్లా ప్రాతిపదికన చేస్తే మాలలే ఎక్కువ మంది ఉన్నారు అనే విషయాన్ని గ్రహించుకొని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మాదిగలకు సపోర్ట్ చేయాలి, మాదిగలు మనకు కావాలి అని చెప్పి ఓన్లీ రాజకీయ లబ్ధి కోసమే చంద్రబాబు నాయుడు గారు ఈరోజు రాష్ట్ర బైఫర్కేషన్ చేస్తూ రాష్ట్ర యూనిట్గా తీసుకొని తీసుకొని వాళ్ళు వర్గీకరణ అంశాన్ని ముందుకు పట్టుకెళ్లారు. నిన్న మంత్రివర్గ ఆమోదాన్ని కూడా తెలియజేశారు. త్వరలో అసెంబ్లీలో కూడా బిల్లు ప్రవేశపెడతామంటున్నారు. అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెడితే రాష్ట్రంలో ఉన్న మాలల యొక్క అహంకార ఆగ్రజోమని చూస్తారు. మీరు మీరు ఏ వంతెట్టు పోకడలో కానీ ఈరోజు కానీ రెండు వేల ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్న జనాభా లెక్కలను తీసుకొని నువ్వు ఏ విధంగా బైఫర్కేషన్ చేస్తావని చెప్పి క్లియర్గా చెప్పి మీరు బైఫర్కేషన్ ముందుకు వెళ్ళాలని చెప్పి మేము శ్రీకాకుళం జిల్లా దళిత సంఘాల జేఏసీ మరియు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో మేము తీవ్రంగా డిమాండ్ చేస్తున్నాము. రెండు వేల పదకొండులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండి ఉన్న టైంలో ఉన్న జనాభా లెక్కలను పట్టుకొని పది సంవత్సరాలే విడిపోయిన తర్వాత ఆ లెక్కలు పట్టుకుని ఏ విధంగా మీరు వర్గీకరణ చేస్తారనే విషయాన్ని ప్రజలకి ప్రతి ఒక్కరికి తెలియజేసే బాధ్యత ముఖ్యమంత్రిగా మీకు ఉంది. అది పక్కన పెట్టి ఈరోజు మందకృష్ణ మాదిగ యొక్క ఆనందం చూడడం కోసమే మీరు మాలల్ని మాదిగల్ని అడ్డంగా విడదీస్తున్నారు. మా మాలలకి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇచ్చి మాదిగలు సిక్స్ పాయింట్ ఫైవ్ ఇచ్చి రెల్లి రెల్లి ఉపకులాలకి వన్ వన్ పర్సెంటేజ్ మీరు ఇస్తున్నారు. కేవలం రెల్లి కులం అనేది ఆంధ్రప్రదేశ్లో అన్ని జిల్లాల్లో ఉండదు, ఉత్తరాంధ్రలో మెయిన్గా ఉంటుంది, అన్ని జిల్లాలో కొంచెం కొంచెం ఉంటుంది. తక్కిన జిల్లాలకు వెళ్ళినప్పుడు కల్లా రెల్లి కులం లేకపోతే ఆ వన్ పర్సెంట్ మాదిగలు తీసుకొని మాతో సమానంగా మాలలతో సమానంగా సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ని చాప కింద నీరులాగా చంద్రబాబు నాయుడు గారు అమలు చేస్తున్నారు. ఆ విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మీ వాస్తవ గణాంకాలను ఎంపీరికల్ డేటా తీసుకొని ఈరోజు విభజనకి మీరు ముందుకు వెళ్ళాలి. జిల్లాల యూనిట్గా జిల్లాల యూనిట్గా మీరు తీసుకొని మీరు బైఫర్కేషన్ చేస్తే మాలలందరూ మీకు సపోర్ట్ చేస్తారు. లేదు, నిన్న మా మాల ఎమ్మెల్యే చెప్పారు, అసెంబ్లీ సాక్షిగా మంత్రివర్గ విస్తరణ మంత్రివర్గ ఆమోదం సాక్షిగా ఆ మాల ఎమ్మెల్యేలు చెప్పిన జిల్లాల యూనిట్గా చేయమని బైఫర్కేషన్ చేయమని చెప్పిన ప్రతిపాదన కూడా నువ్వు పక్కన పెట్టి కేవలం మాదిగ ఎమ్మెల్యేలతో ఫోటో తీసుకొని బైఫర్కేషన్ చేస్తున్నామని చెప్పి ఈరోజు పత్రికల్లో మేము చూడగలిగాము. అదే కానీ జరిగి అదే కానీ జరిగి మీరు ఒంటెద్దు పోకడలో కానీ వెళ్తే అంబేద్కర్ గారు మాకు ఇచ్చిన ఓటు హక్కు ప్రకారం త్వరలో నీ యొక్క అంతు చూస్తామని చెప్పి మాల నాయకులందరూ రాష్ట్రం మొత్తం ఉద్యమించి ఈ వర్గీకరణని అడ్డుకుంటాం అని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రాష్ట్ర మద్దతు కాంగ్రెస్ మరి డిస్ట్రిక్ట్ కన్వీనర్గా మరి రాష్ట్ర.
అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్తూ ఏమంటారంటే, మా దగ్గర రెండు వేల పదకొండు జనాభా లెక్కల ఆధారంగా ఎస్సీలను వర్గీకరిస్తాం అంటున్నారు. మరి ఆ రెండు వేల పదకొండు జనాభా లెక్కలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితమైనటువంటి లెక్కలు, ఖచ్చితమైనటువంటి సమాచారం మా దగ్గర లేదని చెప్పి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వమే చెబుతుంది. మరి ఖచ్చితమైనటువంటి లెక్కలు మీ దగ్గర లేకుండా మీరు ఏ విధంగా ఎస్సీలు వర్గీకరిస్తారు అంటే మీరు అశాస్త్రీయమైనటువంటి వర్గీకరణ చేయడానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం పూనుకుందన్నటువంటిది మనకు అర్థమవుతుంది. ఒక కులానికి కొమ్ము కాస్తూ ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి కులం ఏదైనా ఉందంటే సింగిల్ లార్జెస్ట్ క్యాస్ట్ మాలలు. అటువంటి మాలలకి మరియు అదేవిధంగా అత్యంత వెనుకబడినటువంటి కులాలైనటువంటి రెల్లులకి అన్యాయం చేసే పనిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఒక విషయం మీకు క్లియర్గా చెప్పాలి, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి సమాచారం ఏదైతే ఉందో ఆ సమాచారం మీకు ఈ ఈ మధ్యనే రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం గవర్నమెంట్ ఉమెన్ కమిషన్ ఇచ్చిన తర్వాత ఒక నోటిఫికేషన్ ఇచ్చింది. ఈ నోటిఫికేషన్లో జిల్లాల వారీగా ఎస్సీ జనాభాను ప్రింట్ చేసింది. ఈ ఎస్సీ జనాభా నోటిఫికేషన్ ఏముందంటే శ్రీకాకుళం జనాభాను ఒకసారి మనం చూస్తే శ్రీకాకుళంలో ఎస్సీ మాల సామాజిక వర్గం చెందినటువంటి వాళ్ళు ఒక లక్ష అరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మూడు మంది ఉన్నారు అన్నారు. అంటే six sixty five point six percentage మాల ఉన్నారు. అదేవిధంగా మాదిగ సోదరులు ఇరవై తొమ్మిది వేల ఏడు వందల అరవై నాలుగు మంది ఉన్నారు. అంటే కేవలం లెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ పదకొండు పాయింట్ ఆరు శాతం మంది మాదిగలు ఉన్నారు. మరి రెల్లి సోదరులు తీసుకుంటే ముప్పై వేల మంది రెల్లీలు ఉన్నారు. అంటే పదకొండు పాయింట్ ఏడు శాతం మంది రెల్లీలు ఉన్నారు. మరి ఏదైతే దండాసి పైడి ఉన్నారో పైడి కులం వాళ్ళు పదివేల మంది ఉన్నారు. అంటే వారు తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఉన్నారు. మరి దండాసి కులం ఏదైతే ఉందో వీళ్ళు ఐదు వేల రెండు వందల మంది ఉన్నారు. అంటే టూ పాయింట్ వన్ పర్సెంటేజ్ ఉన్నారు. ఈ రకంగా మాదిగలు లెవెన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్ ఉంటే రెల్లీలు eleven point seven plus three point nine plus two point one మరియు పైడీలతో కలిపితే రెల్లీలే కేవలం పద్దెనిమిది శాతం ఉన్నారు. పద్దెనిమిది శాతం నుంచి ఇరవై శాతం రెల్లీలు ఈ జిల్లాలో ఉంటే మరి వాళ్ళకి వన్ పర్సెంటేజ్ ఇస్తారట. మరి ఈ జిల్లాలో మా మాదిగ సోదరులు ఎంతమంది ఉన్నారు? ఇరవై తొమ్మిది వేల పైచిలుకులు మాదిగలు ఉంటే వాళ్ళకి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తారట ఈ రాష్ట్ర ప్రభుత్వం. మరి అదేవిధంగా మాలలు ఏదైతే మాలలు డెబ్బై శాతం వరకు ఉన్నారో ఈ మాలలకి ఎంత ఇస్తారంట? సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇస్తారంట. అది కూడా ఎలాగా ఏబిసి అని మూడు గ్రూపులు చేశారు. ఏ గ్రూపులో రెల్లి రెల్లి కులాలను పెట్టారు, రెల్లి కులము అనుబంధ కులాలు పెట్టారు. అదే బి గ్రూపులో మాదిగ సామాజిక వర్గం వారి యొక్క అనుబంధ కులాలను పెట్టారు. మరి సి గ్రూపులో మాల సామాజిక వర్గం మిగిలినటువంటి అనుబంధ కులాలు పెట్టారు. రెల్లి సామాజిక వర్గానికి వన్ పర్సెంటేజ్, మాదిగ సామాజిక వర్గానికి సిక్స్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్, మాల సామాజిక వర్గానికి సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్. అంటే ఎంత అన్యాయం అంటే ఇప్పటికీ కూడా విద్యా ఉద్యోగ రంగాల్లో వెనుకబడినటువంటి రెల్లి సోదరులకు వన్ పర్సెంటేజ్ ఇచ్చి ఆ వన్ పర్సెంటేజ్ రిజర్వేషన్ రేపు ఉద్యోగ నియామకాల్లో రాష్ట్రంలో వాళ్ళు లేకపోతే ఆ వన్ పర్సెంటేజ్ కూడా మళ్ళీ మాదిగ సోదరులకి ర్యాలీ అయిపోతుంది. అంటే సిక్స్ పాయింట్ ఫైవ్ ఉన్నటువంటి మాదిగ రిజర్వేషన్ మళ్ళీ సెవెన్ పాయింట్ ఫైవ్ అయిపోతుంది. మరి తర్వాత మళ్ళీ మాలలకి సెవెన్ పాయింట్ ఫైవ్. ఈ రకంగా జనాభాలో ఈ జిల్లాలో డెబ్బై శాతం జనాభా ఉన్నటువంటి మాలలకి కేవలం six point seven point five percentage reservation కేటాయిస్తూ వర్గీకర వర్గీకరించాలనుకుంటున్నారు. అది చాలా అన్యాయం. ఎందుకంటే ఎవరి జనాభా ఎంత ఉందో ఆ జనాభా ప్రాప్తికి వారి వాటా అంత ఇవ్వాలి. అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం కూడా అదే, సుప్రీంకోర్టు సారాంశం కూడా అదే. ఏదైతే అరవై ఐదు వందల అరవై పేజీల జడ్జిమెంట్ సుప్రీంకోర్టు ఇచ్చిందో రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఒకటో తేదీన ఆ జడ్జిమెంట్లో ఒక విషయం కూలంకషంగా చెప్పారు. ఏం చెప్పారంటే ఇంపీరికల్ డేటా, వాస్తవ గణాంకాలు, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్లో ఉన్నటువంటి షెడ్యూల్డ్ కులాలు ఏవైతే ఉన్నాయో దేశవ్యాప్తంగా పన్నెండు వందల అరవై కులాలు ఉంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో యాభై తొమ్మిది కులాలు ఉన్నాయి. ఈ యాభై తొమ్మిది కులాల్లో కూడా మాల, మాదిగ, రెల్లి కాకుండా మిగిలినటువంటి కులాలు ఏవైతే ఉన్నాయో ఆయా కులాలు ఇప్పటి వరకు కూడా విద్య, ఉద్యోగ, సామాజిక, ఆర్థిక రాజకీయ రంగాలలో వెనుకబడినటువంటి కులాలు ఉన్నాయి. మరి ఆ కులాలే రెల్లి, మరి గాసి, మన మన జిల్లాలో తీసుకుంటే గాసి, హడ్డి, దండాసి, పైడి ఇట్లాంటి కులాలు. ఆయా కులాలని పైకి తీసుకురావడానికి మీరు రిజర్వేషన్ శాతాన్ని పెంచండి అని చెప్పేసి కూడా పరోక్షంగా సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రంలోనైతే ఎస్సీలు ఇరవై ఐదు శాతం ఉన్నారు. ఇవాళ ఇరవై శాతం ఉన్నటువంటి ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్ అడుగుతున్నారు. పదిహేను శాతం రిజర్వేషన్ చాలదు. తమిళనాడులో పద్దెనిమిది శాతం రిజర్వేషన్ చేశారు. అట్లాగే పంజాబ్లో ఇరవై శాతం రిజర్వేషన్ అమలు చేస్తున్నారు. అలా జనాభా దామాషా ప్రకారం జనాభా పెరుగుదల శాతాన్ని బట్టి ఆయా కుల ఆయా వర్గాలకి ఎవరి జనాభా ఎంత ఉంటే అంత వాటా ఇవ్వాలనేది రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు అది. ఆ రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఇవాళ మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేయాలని చూస్తున్నారు. ఈ రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగినటువంటి మాలలకి, ఆ తర్వాత ఉన్నటువంటి ఉత్తరాంధ్రలో అత్యధిక జనాభా ఉన్నటువంటి రెల్లీలకి తీవ్రమైనటువంటి అన్యాయం చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం పూనుకుంటుంది. కాబట్టి దీనిని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. శ్రీకాకుళం జిల్లా దళిత సంఘాల జేఏసీ పక్షాన, అదేవిధంగా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి పక్షాన కూడా మేము దీన్ని బేషరతుగా ఈ యొక్క